ఏ కరా నువ్వు.
Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు చాలా స్పెషల్ డే అనమాట. కానీ నేను స్పెషల్ అనుకోను, ఎందుకంటే నా వల్ల ఒక 10 మందికి సహాయం చేసినప్పుడు నా బర్త్డే నేను గ్రాండ్గా చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం నన్ను ఇష్టపడే వాళ్ళు నా కోసం సర్ప్రైజ్ చేసినప్పుడు నేను సర్ప్రైజ్గా తీసుకుంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నేను హ్యాపీగా ఉంటాను. అయితే ఈరోజు మా శ్రీవారు అయితే నేను హ్యాపీగా ఉండడం కోసం నాకు ఇష్టమైన టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. చూడండి, ఎటు చూసినా కానీ కొండలే, కొండల మధ్యలో గుడి. అసలు ఊహించుకుంటేనే ఎలా ఉంది. నాకైతే ఎప్పుడు వచ్చినా కానీ ఫస్ట్ టైం వచ్చిన ఎక్స్పీరియన్సేనండి. ఇప్పుడు మాత్రం చాలా డెవలప్ చేశారు, చూడడానికి మాత్రం రెండు కళ్ళు చాలట్లేదండి బాబోయ్. అయితే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, బైక్ ఇక్కడ పార్క్ చేసినప్పుడు బైక్ ముందర బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ జిబ్బు అలాగే పెట్టి వెళ్ళాము. వచ్చేసరికి జిబ్ మొత్తం తీసి బ్యాగ్ మొత్తం పీకేసి పందిరి చేసింది అనమాట. ఈసారి మాత్రం ఓపెన్ చేసి పెట్టారు, బ్యాగ్ జిప్ తీసి మరీ ఓపెన్ చేసి పెట్టారు. చూద్దాం మరి ఈసారి ఏమవుతుందో. కానీ ఇక్కడైతే చాలా బాగుందండి, నాకైతే ఫుల్ నచ్చేసింది. తండ్రి కొడుకులు ఇద్దరు ఆంజనేయ స్వామికి అయితే మొక్కుకుంటున్నారు. నేను కూడా మొక్కుదామని ఆంజనేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ చూడండి ఆంజనేయ స్వామి కాపలా ఎలా ఉన్నారో. మొక్కుదానేమో నాపై సీరియస్ అయ్యారు.
ఏ కరా నువ్వు కనిపించుకునేటట్టు చేసావు.
ఇక తర్వాత అయితే నేను కూడా స్వామివారికి మొక్కుకున్నాను. ఇక్కడ స్వామివారి ఎదురుగా కింద గుడి ఉంటుంది. నాకైతే చాలా నచ్చిందండి. మంచిగా వాక్ చేస్తూ ఇక్కడే టైం స్పెండ్ చేయాలనిపించింది కొద్దిసేపు.
దా.
కానీ లేట్ అవుతుంది అనేసి పైకి వెళ్ళడానికి బైక్లో అలో లేదు. ఇప్పుడైతే బస్సులో వెళ్తున్నాం అన్నమాట. నాకంటే ఎక్కువ మా లడ్డు ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంత మంచి లొకేషన్కి వచ్చినప్పుడు మరి హ్యాపీగా ఉండకపోతే ఎలా చెప్పండి. ఎటు చూసినా కానీ కొండలే. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈ టెంపుల్కి వచ్చినప్పుడు అయితే. ఉమామహేశ్వర ఆలయం అంటే శివపార్వతుల ఆలయం అన్నమాట. శ్రీశైలానికి వెళ్ళే భక్తులు ముందుగా ఉమామహేశ్వర టెంపుల్కి వచ్చిన తర్వాతే, ఇక్కడ దర్శించుకున్న తర్వాతే వెళ్ళి మళ్ళీ శ్రీశైలంలో ఆ శివపార్వతులను దర్శించుకుంటారన్నమాట. ఆలయం లోపలికి అయితే శివపార్వతులను దర్శించుకోవడానికి వెళ్ళాను. ఆలయంలో శివలింగం ఒక పక్క తెల్లగా మరో పక్క ఎర్రగా ఉంటుంది. ఆలయంలో కొండల నుంచి కంటిన్యూస్గా నీరు వస్తూనే ఉంటుంది. అలాగే పూర్ మ్యాన్స్ ఊటీ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఎప్పుడు తాజాగా చల్లగా
ఏనుండి వాటర్.
ఈ
ఉంటుంది. టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ భయపడుకోవాల్సిందే కోతులకి, ఎందుకంటే ఏమున్నా కానీ తీసుకొని వెళ్తూనే ఉంటాయన్నమాట. ఒక్కోసారి మనుషులపై కూడా అటాక్ చేస్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మా సార్ అయితే భయపడుకొని కట్ట తీసుకొని మరీ ఇట్లా అల్లిస్తున్నాడు. మనం లడ్లు పులిహోర తీసుకున్న తర్వాత ఓన్లీ కవరే ఉంటుంది కదా, అలాగే మన చేతిలో కట్టే ఉంటే కూడా మన దగ్గరికి కోతులు రావు అనే నమ్మకంతో మా సార్ ఏం చేశారంటే తీసుకొని వస్తున్నారు నడుచుకుంటూ. అయితే మా పని మంచిగా చేసిందనమాట. కవర్ తీసుకొని లాగేసుకుంటూ ఉరికేసింది.
అంత కష్టపడి తీసుకొని కట్టే పట్టుకొని ఏం చేసినవే, మొత్తం తీసుకొని తిన్నది.
హలో, ఏ ఇప్పుడు ఆ ఫోన్ తీసుకోపోయా. హలో,
ఏం కావాలరా? తిన్నాయి కోతులు, తినేసినాయి. మళ్ళా పోతున్నావా తేనెకే? ఎంత? ఇది చూస్తుంది గుర్ర గుర్ర. మళ్ళా పోతుండు లడ్డు దేనిక. ఇది గుంజుకమైంది కొన్నిలాగా. ఎడబెట్టుకొచ్చినావు? ఎందుకు కష్టాలు వచ్చినాయి?
ఇన్ని లడ్లు ఇచ్చినా, ఇన్ని బనానా ఇచ్చినా
కార్ పక్కన పెట్టుకోవాలండి. మీ కార్ పక్కన పెట్టుకోవాలి. కొండపైకి బస్సు వెళ్తుంది.
ఇంత విశ్వాసం లేదు.
బ్యాగ్ ఓపెన్ చేసి పెడితే కోతులు చింపవనేసి మేమైతే ఓపెన్ చేసి పెడితే చూడండి, అయినా కానీ చింపేశాయి. మా సార్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. పక్కల వాళ్ళది ఏం చేయలేదు, మాదే అలా అయిపోయింది.
ఏ నా మీదకి వస్తున్నావే.
ఒక్కసారి వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్ అండి. నేనైతే ఇన్ని రోజులకి నేను అనుకునేదైతే నెరవేరింది.
అది చూడండి తింటుంది.
మీరు ఎప్పుడైనా ఇలాంటి లొకేషన్ చూడాలనుకున్నప్పుడు మాత్రం ఈవినింగ్ టైంలో రండి, చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ నుంచి కదలాలని అస్సలు అనిపించదు. కానీ ఇక్కడ లేట్ నైట్లో స్పెండ్ చేయకూడదు అనమాట, మనకి మంచిది కాదు. ఇంకా మేమైతే వెళ్ళడం స్టార్ట్ చేసాము.
ఆడ కనిపిస్తలేదు.
ఎప్పుడైనా ఉమామహేశ్వర ఆలయాన్ని నైట్ టైం చూసారా? చూడండి లైట్లతో ఎలా వెలిగిపోతుందో అసలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజైతే మంచిగా దేవుణ్ణి అయితే దర్శించుకొని వెళ్తున్నాము. వెళ్ళేసరికి చాలా లేట్ అయిందనమాట. వెళ్ళిన వెంటనే పడుకున్నాము, అలసిపోయినట్టు అయిపోయింది. ఇక ఆ తర్వాత అయితే మా సార్ వచ్చి ఒక్కటే లేపుతున్నాడు అనమాట.
విని
మా వినయ్ని, నన్ను, మా లడ్డుని లేపారు. ఇంకా నేను లేచిన వెంటనే మా
ఇన్ని
విని
వినయ్ని కూడా లేపుతున్నాను.
ఏయ్
cake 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 లేపరా.
అసలు లేవట్లేదు మా వినయ్ అయితే.
లే నన్ను లేపో.
బర్త్డే స్పెల్లింగ్ తెలుసా నీకు?
అడుగు పక్కన మాకు రాదే,
అన్నం
ఏమో మళ్ళా.
నేను చదువుకోలే.
లేపరా.
అది
చిన్నప్పుడు మా అమ్మ హైదరాబాద్లో ఉండేది. ప్రతి బర్త్డేకి వచ్చి మంచిగా డ్రెస్ తీసుకొచ్చి కేక్ తీసుకొచ్చి ప్రతి ఇయర్ నా బర్త్డే చేసేదనమాట. పెళ్ళైనప్పటి నుంచి మా సార్ కూడా ప్రతి బర్త్డేకి ఏదో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం, సర్ప్రైజ్ చేయడం. నేను వాళ్ళ నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకున్నా కానీ నా కోసం అయితే ఏదేదో చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా నా కోసమే ఇదంతా డెకరేట్ చేస్తూ కష్టపడుతున్నారనమాట మా ఇంట్లో అందరూ.
ఏమైంది?
ఏమో నాకు తెలియదు.
హ్యాపీ బర్త్డే కరెక్టేనా? మాకైతే రాదు,
మాకైతే పండగ లేదు ఫ్రెండ్స్.
మాకు పండుగ లేదు. చెరు చెప్పురి ఆట ఆడుకున్నా అబ్బే.
నేను మా లడ్డు లేచినాం కానీ మా వినయ్ మాత్రం ఎంత లేపినా లేవట్లేదు, చాలా నిద్రలో ఉన్నారనమాట. మరి కేక్ అని చెప్తున్నాను లేస్తాడేమో చూడాలి.
కాన్ రాకుండా బాయ్, కాన్ రావద్దుగా బాయ్.
ఎంత నైట్లో కష్టపడి మొత్తానికైతే కేక్ తెచ్చి ఇలా డెకరేషన్ చేశారు. కొత్త ఇంట్లో ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఫస్ట్ టైం చేస్తున్నారు.
డెకరేట్ రాకీ బాయ్ సన్నీ వినీల్ లేపురి
అవిని రే
లడ్డు పనిలే
టెక్నాలజీ.
ఇక బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే అన్న వాళ్ళని అందరిని ఇన్వైట్ చేశారు. బర్త్డే తర్వాత మా శ్రీవారు అయితే నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారండి. ఆ సర్ప్రైజ్ ఏంటా అని ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తున్నాను.
లడ్డు నీ ఫోటో లేదు లడ్డు అలా లడ్డు అలా నీ ఫోటో లేదు ఏడుస్తున్నా.
అందు వినియాంది ఫోటో అది.
ఇదేరా మన స్పీచ్ ఇచ్చినావుగా మీ స్కూల్లో అదే.
వినియాంది.
లడ్డు అలా నీ ఫోటో లేదు లడ్డు ఏడుస్తున్నా. అది ఏడుస్తుంది కూడా.
ఇప్పుడు ఏడ్చాలి అంతే లడ్డుగాడు.
ఫోటో కొట్టు, ఇక్కడ ఫోటో అది చూపెడుతుండే.
ఇప్పుడా?
వావ్! ఫోటో ఫ్రేమ్ అయితే నాకు సర్ప్రైజ్ చేశారు. నాకైతే ఫుల్గా నచ్చేసిందండి. తన నుంచి నాకు ఏ గిఫ్ట్ ఇచ్చినా కానీ నేను చాలా హ్యాపీగానే తీసుకుంటాను. ఎందుకంటే తను చూపించే ప్రేమ వెలకట్టలేనిదనమాట. ఇక ఇప్పుడు ఆ ఫోటో ఫ్రేమ్ని అయితే గోడ కొట్టడానికి ఎన్ని కష్టాలు పడుతున్నారో చూడండి. మా తమ్మునైతే పైకి ఎక్కించి సీలలు అయితే తీసుకున్నాము.
వామ్మో, ఏంది అట్లా జంప్ చేసినావు? మస్తు బరువు ఉంది ఇది.
నా కోసం కష్టపడి ఇలా నన్ను హ్యాపీగా చూసుకుంటూ నాకు సర్ప్రైజ్ చేసినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే నిజంగా thank you so much అనే చెప్పుకోవాలి. మా చిన్న ఇంట్లో ఈ పెద్ద ఫ్రేమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.